సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా వాని కంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అటివాడు హృదయమున ఎహోవా మీద కోపించును ధనము గలవానికి స్నేహితులు అధికముగానుందరు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనను కూట సాక్షి శిక్షణ అందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకోనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెద కుదురు దాతకు అందరూ స్నేహితులే బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అటివానికి స్నేహితులు మరీ దూరస్తులగుదురు వాడు నిరర్ధకమైన మాటలు వింటాడు వాడు బుద్ధి సంపాదించుకొని వాడు తన ప్రాణమునకు ఉపకారి వివేచనను లక్ష్యం చేయువాడు మేలు పొందును కూటసాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును తప్పులు క్షమించుట వానికి ఘనతనిచ్చును రాజకోపము సింహ గర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్యతోడి పోరు ఎడతెగ కాపడుచుండు బిందువులతో సమానము గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య ఎహోవా యొక్క దానము సోమరితనము గాఢనిద్రలో పడవేయును సోమరువాడు పస్తుపడియుండును ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును బీదలను కనికరించువాడు ఎహోవాకు అర్పించువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చునని నీ కుమారుణ్ణి శిక్షింపు అయితే వాడు చావవలనని కోరవద్దు మహాకోపియగువాడు దండన తప్పించుకోనడు వాణ్ణి తప్పించినను వాడు మరలా కోపించుచునేయుండును నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును యహోవా యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు యందు భయభక్తులు కలిగియుడుట జీవ సాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలో చేయి ముంచునే గాని తన నోటికి దాని తిరిగి ఎత్తనైనా ఎత్తడు అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుదురు వివేకులను గద్దించిన ఎడలా వారు జ్ఞానవృద్ధి నొందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నా కుమారుడా తెలివి పుట్టించు మాటలను నీవు మీర కోరితివా ఉపదేశము వినుట ఇక మానుకొనుము వ్యర్ధుడైన సాక్షి న్యాయమునపహసించును భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొను అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి ఆమెన్